విశాఖ జిల్లా గాజువాక మండలం గాజువాక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో వనభోజనాలు మామిడి తోటలో భారీ ఎత్తున పిక్నిక్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిప్పల నాగిరెడ్డి, మాజీ శాసనసభ్యులు, డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, కార్పొరేటర్ గంధం శ్రీనివాస్, జనసేన కార్పొరేటర్ గంధం వెంకట్రావు, అరవై ఏడో వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కల్చరల్ ప్రోగ్రామ్స్, గేమ్స్ మరియు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వర్తక సంఘం కుటుంబ సభ్యులు పదిహేను వేల మందికి భోజన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం కావడానికి ముఖ్యంగా వర్తక సంఘం ప్రధాన కార్యదర్శి ప్రముదల విశ్వేశ్వరరావు, అధ్యక్షులు కొల్లా నరసింహ, ఉపాధ్యక్షులు జామ నాగేశ్వరరావు తదితరులు తదితర నాయకుల మాట విందాం.
రోజు కూడా మన వ్యాపారాలు బిజీ ఉంటూ ఒక్క రోజైనా సరే అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా కలవాలి, ఒకే వేదిక మీద కలవాలని ఆలోచనతో ఒక పరిచయ వేదిక పిక్నిక్గా పెట్టుకుంటే బాగుంటుందని ఆలోచన చేసుకున్న వర్తక సభ సభ్యులందరూ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన తాలూకా కలయిక వల్ల స్నేహం పెరుగుతుంది. తర్వాత ఉద్యోగ విషయంలో కానీ, మన పిల్లల మ్యారేజ్ విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కూడా అన్ని విధాలు అందరూ ఒకే దగ్గర కలుస్తాం కాబట్టి దాని మీద చర్చించుకోవడం బాగుంటుంది ఆలోచనతో ఒకే వేదిక పెట్టడం చాలా సంతోషకర విషయం. లాస్ట్ వీక్ గాజువాక ఆయుర్వేద సంఘ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంటు మన అగనంపూడికి వెళ్ళే రోడ్లో.
మరి అతిథులందరూ మీ ఆతిథ్యం చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఈ గాజువాక వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వనభోజనాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గుప్తా గారికి వారి ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారికి, గౌరవ నగర రెండో పౌరులు దల్లి గోవిందరెడ్డి గారికి, గౌరవ కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్ గారికి, గంధం శ్రీనివాస్ గారికి, జనసేన నాయకులు గంధం వెంకటరావు గారికి, అలాగే వర్తక సంఘ ప్రతినిధులందరికీ వారి ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైన అన్ని వర్గాలకు చెందిన వర్తకులందరికీ కూడా నా తరపున గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి తరపున హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో ఈరోజు జరుగుతున్నటువంటి వనభోజన కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు కొల్లా గుప్తా గారికి, అది కార్యక్రమానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, ఉడా రాజా గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి విశ్వేశ్వరరావు గారికి, మిగిలిన వర్తక సంఘ సభ్యులకు, పెద్దలకు ప్రకాష్ గారికి, జన జనార్దన్ గారికి, అలాగే మన కులుకుల జనార్దన్ కులుకుల మంగరాజు గారికి, సతీష్ గారికి, సరస్వతి మూర్తి గారికి, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా వర్తక సంఘం పెద్దలందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వర్తక సంఘం కోసం సోదరుడు డిప్యూటీ మేయర్ అయినటువంటి వారు తెలియజేశారు. ఎందుకంటే ఇవాళ గాజువాక అంటే ఒక మహానగరం, ఒక పంచాయ ఒక పంచాయతీగా ఏర్పడినటువంటి గాజువాక ఈరోజు ఒక కార్పొరేషన్ స్థాయికి ఎదగడంలో ఈ వర్తక సంఘంలో ఉన్నటువంటి ఈ వర్తకులు చాలా కీలక పాత్ర పోషించారు. సంఘం ఎటువంటి వివాదాలకు వెళ్లకుండా వారు వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ వారికి కావలసినటువంటి వారికి ఉన్నటువంటి వనరులతో ఇతరులకు సహాయం చేసే విధంగా ఈరోజు గాజువాక వర్తక సంఘం అనేది ఈరోజు ఒక పేరు ప్రఖ్యాత కాంచినది. ఆ రకంగా ఈరోజు వర్తక సంఘం అనేది అన్ని రకాలైనటువంటి వర్తకులు ఉంటున్నా సరే ఆర్య వైశ్య వాళ్ళు దీనికి ప్రముఖంగా కీలక పాత్ర పోషిస్తూ ఈ వర్తక సంఘం అభివృద్ధి చెందడంలో వాళ్ళు చాలా పాత్ర అనేది చాలా ప్రముఖంగా కనిపిస్తుంది. అలాగే వారు ఎప్పుడు కూడా ఇతరులకి సహాయపడుతూ అనేక రకాలుగా ముందుకెళ్తున్నారు. ఇవాళ మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాపారం చేస్తూ ఒకరోజు కుటుంబ సభ్యులతో వేలాది మందితో ఈరోజు వనభోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. వారు ఖచ్చితంగా అభినందించాలి. ఖచ్చితంగా ఈ ఈ సంఘం అభివృద్ధి చెందాలని, వారు వ్యాపారం రీత్యా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ వారందరూ కూడా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. గాజువాక నియోజకవర్గంలో విశాఖ జిల్లాలో ఉన్నటువంటి వర్తక సంఘంగా గాజువాక నియోజకవర్గం అతిపెద్ద వర్తక సంఘంగా అవతరించి ఈరోజు భారీగా పదిహేను వేల మందితో వనభోజనాలు ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి వర్తక సంఘం సభ్యులందరూ వారి కుటుంబాలు వాళ్ళ ఫ్యామిలీలతో విందులు వినోదాల్లో పాల్గొని ఇంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ప్రతి వారం కూడా రోజు కష్టపడుతూ ఉంటాం, వ్యాపారాలు చేస్తూ ఉంటాం. కానీ చక్కగా కార్తీక వనమాసం వచ్చిన దగ్గర నుంచి చక్కని ఏర్పాట్లు చేసుకోవాలని ఒక నిర్ణయంతో దాదాపు పది గంటల్లో కానీ, మొన్న టౌన్షిప్లో కానీ, ఈరోజు ఇక్కడ ఏపీఎస్సి ఎస్టేట్లో కానీ ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా కొల్లా గుప్తా గారు కానీ, అదేవిధంగా విశ్వేశ్వరరావు గారు కానీ, చైతన్య ప్రకాష్ గారు గారు ప్రోగ్రామ్ చైర్మన్ చైర్మన్ గారు ఉడా రాజా గారు, అలాగే మూర్తి గారు కో చైర్మన్ గారు, అలాగే కేసరపు సీన్ గారు, అలాగే గంధం వెంకట్రావు గారు సోదరులు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నంబూరు జగన్నాథ్ గారు, అదేవిధంగా పెద్దలు చాలామంది ఉన్నారు. ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలకు అతీతంగా ఎవరు ఏ రాజకీయ పార్టీలోనైనా ఉండొచ్చు, రాజకీయాలకు సంబంధం లేదు. మనందరం కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి వ్యక్తులు, ఆర్యవైశ్యులు, వర్తక సంఘ సభ్యులు కలిసిమెలిసి ఉండాలి. మన వ్యాపారాలు బాగుండాలి, మనందరం పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఎవరిని ఇబ్బంది పెట్టి ఎటువంటి వ్యవహారాలు చేయకూడదనే మంచి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలందరూ కూడా ఏదైనా సహాయం కానీ అవసరం కానీ అంటే పది మందికి సాయం చేయడం తప్ప ఇక్కడ ఉన్నటువంటి వర్తక సంఘం సభ్యులు ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఎప్పుడైనా ఏదైనా డిమాండ్ చేయడం కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టడం కానీ, నేను పుట్టి ఇంత పెద్దవాడిని నా చరిత్రలో ఇంతవరకు ఎక్కడ కూడా వర్తక సంఘానికి, గాజువాక వర్తక సంఘానికి కానీ చుట్టుపక్కల వర్తక సంఘాలకి ఎక్కడ కూడా ఒక చెడ్డ పేరు కూడా వినలేదు నిజంగా. అందుకే నాకు ఉన్నటువంటి వర్తక సంఘ సభ్యులంటే నాకు విపరీతమైనటువంటి అభిమానం. నిజంగా పొద్దున్న ఆరు గంటలకు స్టార్ట్ చేసాం ప్రోగ్రామ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరగడానికి ఖాళీ లేదు. ఎక్కడి నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ తిరగాలి కానీ గాజువాక వర్తక సంఘం చేసినటువంటి ప్రోగ్రామ్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకూడదు. ఎందుకంటే ఎంతో ప్రేమ అభిమానంతో పాటు ఎంతో గౌరవం ఇచ్చేటువంటి వ్యక్తులు కాబట్టి రాజకీయంగా ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సామాన్యంగా ఉన్న వారికి కూడా గౌరవిస్తున్నటువంటి సంఘం కాబట్టి నిజంగా ఈరోజు సభాముఖంగా, వేదిక ముఖంగా, మీడియా మీడియా ముఖంగా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నా ఫేవరెట్ సంఘం ఉందంటే నిజంగా ఆర్యవైశ్య మన మన వర్తక వర్తక సంఘం ఉన్నటువంటి వర్తక సంఘాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. వ్యాపారాలు చేస్తారు, కష్టపడి అర్ధ రూపాయినా రూపాయినా సరే వాళ్ళ సొంత డబ్బే తప్ప ఎవరి దగ్గరైనా సరే దోచుకోవాలన్నటువంటి బుద్ధి లేనటువంటి వాళ్ళు కాబట్టి నా ఫేవరెట్ సంఘాలు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చక్కగా గౌరవించి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇంత ఏర్పాట్లు చేశారు కాబట్టి మా వంతు సహకారం ఎప్పుడు కావాలన్నా కూడా కానీ మన కమిటీ సభ్యులందరూ కూడా మనకున్నటువంటి పెద్దలందరినీ తీసుకొని విశాఖపట్నం నగర డిప్యూటీ మేయర్గా మీకు మాటిస్తా ఉన్నాను. మీరు ఏ పని మీద ఏ అవసరం మీద ఎవరికి ఎటువంటి హెల్ప్ అన్నా కూడా కానీ పలానా వ్యక్తి మా పని అవ్వట్లేదు మీరు నా దగ్గర రండి, ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా మీకు తక్కువ సమయంలో మాట ఇచ్చిన ప్రకారంగా పనిచేసి చూపిస్తానని చెప్పేసి మీకు ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు కూడా అండా దండగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. ఆ అమ్మవారు కన్యకా పరమేశ్వర అమ్మవారు వాసవిమాత అమ్మవారు ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంత చక్కని వేదికను ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ అలాగే మరొకసారి అధ్యక్షులు ఉన్నటువంటి కొల్ల గుత్తా గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.